మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏ మరి ఈ మాటలు తీసుకొని పరిశుద్ధ ఆత్మ ద్వారా మీ యొద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ఈ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని నాయన ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మా జీవితాలను చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవగలిగిన ఈరోజు దేవుడు ఏ మాటలైతే మన ఆత్మలకు ఆహారంగా నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, రెండు తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. మరి ఈ మాటలతో మన హృదయాలు ఈరోజు నింపుకొని మనం సంతోషంగా ఆనందంగా ఉందాం దేవుని పిల్లారా. అయితే అన్ని విషయముల్లో మితముగా నుండుము, శ్రమపడము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించుము అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుడు మనకేం చెప్తున్నాడంటే, నాయన భూమి మీద నువ్వు అన్ని విషయములలో మితముగా ఉండాలా. మితము అంటే చాలా మాటలు మనం మాట్లాడుతూ ఏంటో ఈ మధ్యన వావరు ఎక్కువైపోయిందో నీకు మాటల్లో ఆలోచనలు అంటాం, ఎందరో పనుల్లో వావరు ఎక్కువైపోయింది అంటాడు. అలాగనే ఎక్కువ ఏదైనా అలంకరించుకున్నావు ఏమో అలంకారం ఎక్కువైపోయింది నీకు అంటాడు. అంటే ఒక మనిషికి ఉండాల్సిన స్థాయి మించినప్పుడు మాటల విషయంలో ఒక అన్నిటిలో ఓవర్ ఎక్కువైపోయింది జాగ్రత్త అని మనం మనమే మాట్లాడతాం దేవుని పిల్లరా. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు, అన్ని విషయములలోనూ మితముగా ఉండాల. అంటే ఒక భార్య అనే పోస్ట్లో నువ్వు ఉన్నావా, భార్య అనే ఒక ఉద్యోగంలో ఉన్నావా, మితముగా ఉండాలా. తల్లివనే ఒక పనిలో నువ్వు ఉన్నావా, మితముగా ఉండాలా. సువార్థికుడు అంటే దేవుని పని చేసే విషయంలో ఉన్నావా, మితముగా ఉండాలా. భర్త అనే స్థానంలో ఉన్నావా, మితముగా ఉండాలా. ఇదిగో నాయనమ్మ తాతయ్య అనే స్థానాల్లో ఉన్నారా, మితముగా ఉండాలా. పిల్లలనే స్థానంలో ఉన్నారా, మితముగా ఉండాలా. ఉద్యోగము లేదా పరిపాలన అనే స్థానంలో ఉన్నారా, మీకంటే ఒక మితము ఒక పద్ధతి అనేది ఉండాలా. మీకు ఇచ్చిన పనిని మీరు సంపూర్ణంగా నెరవేర్చాలా అన్నాడు. అంటే ఏ పరిచర్య అయితే నీకు ఇచ్చాడో ఆ పరిచర్యలో దేవుడు నీకు ఇచ్చిన ధర్మాన్ని నువ్వు సంపూర్ణంగా నెరవేర్చాలి. కానీ మధ్యలో దాన్ని వదిలేసి వెళ్ళిపోవడానికి వీల్లేదు దేవుని పిల్ల. అంటే ఒక భార్య పోస్ట్ నీకు ఇస్తే నువ్వు తిరిగి నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి భర్త దగ్గరికి చేరినప్పుడు నీకు ఇచ్చిన ఆ పనిని, నువ్వు ఆ పరిచర్యను నువ్వు సంపూర్ణంగా నెరవేర్చాల.
ఒక రాజకీయ నాయకుని పోస్ట్లో నువ్వు ఉన్నావా, ఇదిగో నీకు ఇచ్చిన పనిని నువ్వు సంపూర్ణంగా నెరవేర్చాలి, చక్కగా దేవుణ్ణి ప్రజలను మెప్పించగలగాల. ఒక ఉద్యోగంలో నువ్వు ఉన్నావా, నీకు ఇచ్చిన ఉద్యోగము విషయంలో ఇదిగో యజమానుని అలాగనే దేవుణ్ణి మెప్పించగలగాలి దేవుని పిల్లలు. అంటే నీకు ఇచ్చినది ఏ పనైనా సరే, ఒక సువార్థికుడి పనా, ఒక భక్తి జీవితమా, లేదా దేవునికి దేవుని పనుల్లో సహాయం చేసే విషయమా, ఏది నీకు ఇచ్చాడో అది సంపూర్ణంగా మీరు నెరవేర్చాలా అని చెప్పేసి దేవుడు ఆజ్ఞపూర్వకంగా మనకి ఈ మాటలు తెలియజేశాడు దేవుని పిల్లరా. కనుక మనకిచ్చిన పనులు మనం సంపూర్ణంగా నెరవేర్చక ఎంతమంది అయితే అశ్రద్ధగా ఈ పనులు చేసి వారి జీవితాలను వాళ్లే మరి కూల వేసుకున్నారు, అట్టి బిడ్డలు వారికి ఇచ్చిన బాధ్యతలు సంపూర్ణంగా నెరవేర్చేవారుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీవిచ్చిన పనిని నాయన ఇదిగో మితము లేకుండా మితముగా సంపూర్ణంగా నువ్వు నెరవేర్చమని చెప్తున్నావు తండ్రి. ఇదిగో తండ్రి, కన్న బిడ్డలైన యవనస్తులునైనా తాగుడికి తిరుగుడికి అలవాటై తండ్రినైనా ఇదిగో వివాహం అనే బంధాన్ని కూడా వ్యతిరేకిస్తున్నా తండ్రినైనా అయ్యా, ఎంతోమంది ఉద్యోగాలు చేయక కష్టపడి పనిచేసే మనసు లేక తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ పొలాలు అమ్మండి భూములు అమ్మండి మా కోసమే కదని ఇచ్చల విడిగా తిరిగి చెడిపోయారయ్యా. అట్టి బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకుని వారిని మీరు బాగు చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో పెళ్ళి అయిన తర్వాత భర్తను విడిచిపెట్టి స్త్రీలు నా తండ్రి మరొకళ్ళను పెళ్లి చేసుకుంటూ వాళ్ళ ధర్మాన్ని విస్మరించి కుటుంబాలు పతనమైపోతున్నాయి తండ్రి నైనా. భార్యాభర్తల ఐక్యత కలిగి ఉంటే కుటుంబ వ్యవస్థ బాగుంటుంది నాయన. ఇదిగో భార్యాభర్తలు ఒకరికొకళ్ళు లోబడుతూ నా తండ్రి నైనా వారి ధర్మాన్ని వాళ్ళు జరిగించుకుండే భాగ్యం మీరు ఏమని అడుగుతున్నాము నైనా. ఇదిగో తండ్రి, మమ్మల్ని పరిపాలన చేస్తున్న నాయకులు తండ్రి నైనా నీవిచ్చిన దానిని మితముగా నా తండ్రి సంపూర్ణంగా నెరవేర్చి నిన్నును నా పరలోకమందును నిన్ను భూమి మీద నీ స్వరూపం కలిగిన నీ పిల్లలను సంతోషపెట్టే విధంగా వారి పరిపాలన ఉన్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.